Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పాదయాత్ర పాయకరావుపేట నుండి ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. నక్కపల్లి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పాయకరావుపేట పాండురంగస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం నక్కపల్లి మండలం ఉప్మాక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం సుమారు ఇరవై కిలోమీటర్ల వరకు పాదయాత్ర జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి శ్రేణులకు శివదత్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆకేటి గోవిందరావు, కురుంద సప్పల్రాజు, పిక్కిస్వామి, పాము గణేష్, చంద్రరావు, జోగారావు, దవరసింగి రాజా, బంగారి రాజు, అర్జెల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నక్కపల్లి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క మీడియా సమావేశం ప్రత్యేకంగా ఏదైతే మనం అందరం కూడా పవిత్రంగా భావించే, ప్రపంచం అంతా కూడా చాలా పవిత్రంగా చూస్తున్నటువంటి దేవాలయం తిరుమల దేవస్థానం, అక్కడ ఆ ప్రసాదాన్ని చాలా పవిత్రంగా భక్తులందరూ కూడా స్వీకరిస్తారు. అలాంటి తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని తెలిసినప్పుడు మరి గత ప్రభుత్వం వైసీపీలో జరిగిన ఈ యొక్క ఈ యొక్క దారుణమైన ఘటనని వెలుగు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతి చెంది దీనిపైన పాప ప్రాయశ్చిత్తం అనేది మనకు ఉండాలి, భగవంతుని యొక్క దయ మన మీద ఉండాలి అని చెప్పి ప్రాయశ్చిత్త దీక్షకి పదకొండు రోజులు చేయడానికి సిద్ధపడ్డారు. ఆయన మొన్న ఇరవై రెండో తేదీన ఈ యొక్క ఆ దీక్ష ప్రారంభించారు. రేపు ఒకటో తేదీన తిరుమలలో మరి అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా కొండపైకి వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత రెండో తేదీన ఆ తిరుమల దేవస్థానం దగ్గరే ఉండి దీక్షను విరమిస్తారు. మూడో తేదీని వారాహి సభని వారాహి సభని తిరుమలలో తిరుపతిలో పెడతారు. ఖచ్చితంగా ఇది అందరూ కూడా ఫాలో అవ్వాలి. అయితే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టారో ఆ దీక్ష ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క భారతీయుడు కూడా స్పందించాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకే ఆయన దీక్షకి సంఘీభావంగా రాష్ట్ర నాయకత్వం, జనసేన పార్టీ నాయకులంతా కూడా ప్రతి చోట కూడా అన్ని ప్రాంతాల్లో కూడా దేవాలయాల్లో పూజలు పెట్టి యజ్ఞాలు చేస్తూ అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దైవానికి సంబంధించే కార్యక్రమాలు చేపట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒకటే చెప్తారు, మనం మన మతాన్ని ప్రేమించాలి, ఇతరుల మతాల్ని గౌరవించాలి అని చెప్పి అన్ని మతాల్ని కూడా ఒకేలా చూసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ ఆయన ఈ రోజు తిరుమల లడ్డు కోసం స్పందించారు. రేపు చర్చికి ఏదైనా ఇబ్బంది వస్తే స్పందించే గుణం ఉంది, మసీదుకి ఏదైనా సమస్య వస్తే స్పందించే గుణం ఉంది. ఇలాంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పనిచేయడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికి ఆయన చేపట్టిన మరి ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతుగా సంఘీభావం తెలుపుతూ నిన్న ఉప్మాక దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది జనసేన పార్టీ తరఫున. అలాగే రేపు ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం ఎనిమిదిన్నరకి పాయకరావుపేటలో ఉన్న పాండురంగ స్వామి గుడి దగ్గర నుంచి నక్కపల్లి మరి ఉప్మాకలో ఉన్నటువంటి తిరుమల మరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు కూడా పాదయాత్రతో రావాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సుమారు ఇరవై కిలోమీటర్ల మేర జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నరకి పాయకరావుపేట మండలం మరి పాయకరావుపేట టౌన్లో ఉన్నటువంటి పాండురంగ స్వామి గుడి దగ్గర నుంచి ఉప్మాకలో ఉన్నటువంటి మరి వెంక వెంకన్న స్వామి గుడి వరకు కూడా ఈ పాదయాత్ర జరుగుతుంది. ఈ పాదయాత్రలో ప్రతి ఒక్క జనసేన నాయకులు మరి నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా నాలుగు మండలాల నుంచి జన సైనికులు, వీర మహిళలు కూడా ఈ యాత్రలో పాల్గొంటారు. భారీగా జరగబోయే ఈ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి నియోజకవర్గ జనసేన నాయకులకి, ప్రజానీకానికి మరి హిందూ మతాన్ని గౌరవిస్తూ ఈ ఇతర మతాలని ప్రేమించే ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ యాత్రలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.